Janani ప్రేక్షకులకు స్వాగతం. మీ ఆదరణ అభిమానంతో మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న రైతన్నలందరికీ ధన్యవాదాలు. రైతు బజార్కి వెళ్లారే అనుకోండి, మీరు పుచ్చకాయలు కొందాం అనుకుంటున్నారు. మంచి పరిమాణంలో చూడ్డానికి పచ్చగా మంచి కలర్లో కట్ చేస్తే ఎర్రగా కనిపించేలా ఉండే పుచ్చకాయలని ఏరుకోరి తీసుకుంటారా, లేకపోతే కురచగా వంకరగా ఉండి లేత రంగులో ఉండే పుచ్చకాయలని తీసుకుంటారా చెప్పండి. నేను మాత్రం మంచిగా కంటికి ఇంపుగా ఉన్నవి మాత్రమే తీసుకుంటాను. మీరు కూడా అంతే కదండి? అంతా ఓకే గాని ఇక్కడ ఎవరికి నష్టం జరుగుతుంది? పండించిన రైతుకు నష్టం. పొలంలో అలాంటి మంచిగా లేని కాయలు ఎక్కువగా రావడం వల్ల పండించిన రైతుకు నష్టం వాటిల్లుతుంది. కాబట్టి రైతన్న నష్టపోకుండా ఉండాలి అంటే పుచ్చకాయల తోటల్లో కాయ అధిక పరిమాణంలో పెద్దగా ఉండి ఎక్కువ ధర రావాలి. పుచ్చకాయలన్నీ అమ్ముడు పోవాలి అంటే ఏమి ఎరువులు వాడాలి ఇవాళ తెలుసుకుందాం. పుచ్చకాయ అనగానే మనకి గుర్తొచ్చేదేంటి? ఎండాకాలంలో ఏ మూల చూసినా ఏ వీధి చూసినా సరే బండ్ల మీద ఎక్కువగా అమ్ముడుపోయేది పుచ్చకాయ. ప్రాణానికి కొంచెం చల్లగా అనిపించి చలవ చేసేది పుచ్చకాయ. ఇలా పుచ్చకాయ సాగులో వాడాల్సిన ఎరువులేంటి? ఆర్గానిక్ గా పండిస్తే ఎలాంటి దిగుబడులు వస్తాయి? అసలు ఆర్గానిక్ గా బయట మార్కెట్లో అతి తక్కువ ధరకే దొరుకుతున్న ఎరువులు ఏంటి ఇవాళ చెప్పుకుందాం. అంత డిమాండ్ ఉన్న పుచ్చకాయ పంటల్లో మనం పండించిన పంట అధికంగా కొనుగోలు చేయబడాలి అంటే మన పంట నాణ్యవంతంగా ఉండాలి. మీకు తెలిసిందే, మార్కెట్లో నాణ్యమైన పంటకి తప్ప వేరే పంటకు అనుకున్నంత ధర రాదు. తక్కువ ధరకే అమ్ముకోవాల్సి వస్తుంది. పుచ్చకాయ సాగులో భూమి అంతర్భాగాల్లో పోషకాల సమతుల్యతను ఎలా పెంపొందించుకోవచ్చు? పంటకి పోషకాలు అందించే క్రమంలో రకరకాల ఎరువులు వాడేసి విసిగిపోయి ఉన్నారా? పండిస్తున్న పంటలో కొత్త చిగుళ్ళు రాక పూత నిలవక ఆందోళన చెందుతున్నారా? పుచ్చకాయ సాగులో కాయ పరిమాణం రావడం ఎంతవరకు అవసరం? దానికోసం వాడాల్సిన ఎరువులేంటి? ఈ అంశాలను కొంచెం సూక్ష్మంగా పరిశీలించినట్లయితే మొదటిది, పుచ్చకాయ సాగులో భూమి అంతర్భాగాల్లో పోషకాల సమతుల్యతను ఎలా పెంపొందించుకోవచ్చు? భూమిని పొడబార్చాలంటే ఏం చేయాలి? ఏ ఎరువులు వాడాలి అని సతమతమవుతున్న రైతన్నలందరికీ నేను మీ ముందుకి తక్కువ ధరలకే తీసుకొచ్చాను ధరణి శుద్ధిని. అసలు ఈ ధరణి శుద్ధి ఏమేం చేయగలుగుతుంది? పంటలో కీలకంగా ఏ దశలో ఈ ధరణి శుద్ధిని ఎక్కువగా వాడుకోవచ్చు? ఇలాంటి సందేహాలకి సమాధానం ఇప్పుడు తెలుసుకుందాం. భూమిలో సూర్యరశ్మి, గాలి, నీరు అన్నీ సరిపడా చొచ్చుకొని పోవాలన్నా సరే ధరణి శుద్ధి వాడుకోవచ్చు. భూమిని పొడి చేయడానికి కూడా ధరణి శుద్ధి సహాయపడుతుంది. భూమి అంతర్భాగాల్లో అంటే భూమి లోపలి పొరల్లో పోషకాలన్నీ బ్యాలెన్స్డ్గా ఉండడానికి, సమతుల్యంగా పెంపొందించబడడానికి ధరణి శుద్ధి సహాయపడుతుంది. అన్నిటికంటే ముందు వేరు వ్యవస్థ పటిష్టంగా ఉండాలి అన్నా సరే ధరణి శుద్ధిని వాడుకోవచ్చు. వేరు వ్యవస్థను నాశనం చేసి వేర్లు కుళ్ళిపోయేలా ఏవైతే సూక్ష్మజీవులు చేస్తాయో వాటిని కూడా అంతమొందించి వేర్లతో సహా బలాన్ని ఇవ్వగలిగేది ధరణి శుద్ధి. ఇలా ఒక్కటేంటి, ధరణి శుద్ధి విత్తనం పెట్టకముందు భూమిని సారవంతం చేసి, విత్తనం పెట్టాక వేరు వ్యవస్థని పటిష్టం చేసి పెట్టుబడి ఖర్చులు కూడా తగ్గించగలుగుతుంది. మనం రెండో విషయంగా ఏం చెప్పుకున్నాం? కొత్త చిగుళ్ళు రావడం, పోషకాలన్నీ సరిసమానంగా ఉండడం కదా. మరి దీనికోసం పరిచయం చేస్తున్నాం Nanogold.
మునుపెన్నడూ లేని విధంగా నానో టెక్నాలజీతో తయారు చేయబడింది nanogold. Nanogold అసలు పుచ్చకాయ తోటల్లో అటు ఆరోగ్యాన్ని ఇటు లాభాల్ని పెంచే విధంగా ఎలా సహాయపడుతుంది అంటే, నానోగోల్డ్లో మొదటిగా చూసుకున్నట్లయితే ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 15 రకాల పోషకాలు ఇందులో మిళితమై ఒక కంప్లీట్ న్యూట్రిషన్ ప్యాకేజీ, పోషకాల ప్యాకెట్ లాగా తయారు చేయబడుతుంది nanogold. సరైన సమయంలో మొక్కకి సరైన పోషకాలన్నీ కరెక్ట్గా టైంకి అందించగలిగితే ఇంకా చిగురు రావడం అనేది పెద్ద సమస్య కాదు. కాబట్టి nanogold స్ప్రే చేసుకున్నట్లయితే పోషకాలు టైంకి అందించినట్టు అవుతుంది. ఎలాగో మనం పోషకాలు కరెక్ట్గా టైంకి అందిస్తాం కాబట్టి లేత ఆకులు, కొత్త చిగుళ్ళు అనేవి వస్తుంటాయి. దీంతో పాటు పుచ్చకాయలో పూత నాణ్యంగా ఉండడం కూడా చాలా కీలకం. పూత రాలిపోకుండా నిలబడాలి అంటే కూడా nanogold పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. పుచ్చకాయ సాగులో కాయ పరిమాణం రావడం ఎంతవరకు అవసరం, దానికోసం వాడాల్సిన ఎరువులేంటి చూసుకున్నట్లయితే కాయ మంచి పరిమాణంలో ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్. అప్పుడే కదా ఎవరైనా సరే కొనడానికి ఇష్టపడుతూ ఉంటారు. అట్లా కాయ మంచి పరిమాణంలో ఉండి పుచ్చకాయ లోపల తినే పదార్థం ఎక్కువ శాతంలో ఉండి నీటి శాతం కూడా అధికంగా ఉండాలి అంటే Nano Potash మీరు పొలంలో అందించుకోవాల్సిందే. Nano Potash ఇది కూడా నానో టెక్నాలజీతో తయారు చేయబడింది. పొలంలో Nano Potash అందించుకోవడం వల్ల కాండం బలంగా అవుతుంది. తద్వారా కాయలు అధిక పరిమాణంలో వస్తాయి. మొక్క కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది. రైతులకి ఇంతకంటే పొలంలో ఎక్కువ ఇంకేం ఆశిస్తారు? భూమి సారవంతంగా ఉండడం, పూత అధికంగా రావడం, చిగుళ్ళు రావడం, కాయ అధిక పరిమాణంలో ఉండడం, ఇవన్నీ ఉన్నాయి అంటే ఆటోమేటిక్గా బయట మనం మార్కెట్లోకి పుచ్చకాయలు తీసుకువెళ్ళినా సరే మొదటిగా అమ్ముడుపోయేది మీ పంటే. ఆలస్యం చేయకుండా వెంటనే Mahathi ఎకోటెక్ వారి Dharani Shuddhi nanogold nano potash వాడుకోండి. అధిక దిగుబడులు మీ సొంతం చేసుకోండి. ఆర్డర్ చేసుకోవడం ఎలా అని సందేహిస్తున్నారా? కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. మా అగ్రి కన్సల్టెంట్ గారిని అడిగి మీకున్న సందేహాలన్నీ పూర్తిగా క్లారిఫై చేసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Janani ఛానల్ను. రెగ్యులర్ అప్డేట్స్, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.